ఏదో మాటలు అయ్యింది. గ్రంథాలు ఏం చెప్తున్నాయో, ఎందుకు చెప్పాయో దైవం నిర్ణయించింది. ఇది మేము గురువులు కూర్చొని ఆ రోజు పరదానంలో ఉండాలని అల్లా సర్వాన్ని సృష్టించిన సర్వాధికారైన సకల లోకాలకు ప్రభు అయిన అల్లా ఆడవారికి పరదా నియమించాడు. ముసుగేసుకోమన్నాడు. అచ్చా, ఎందుకు వేసుకోమన్నాడు? మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఏదైనా మాట ఇస్లామిక్ సైంటిఫిక్ రిలీజన్ అన్నారు. ఇస్లామిక్ ఎందుకు అని అడుగు నువ్వు, దానికి సమాధానం చెప్తుంది ఇస్లాం. అంతే చెప్పలేసుకో, తప్పు తప్పు ఎప్పటి నుంచి వస్తుందిరా అడగకూడదు, తప్పు అనదు ఇస్లాం. ఇది ఇంకా ఇలాగే ఎందుకు చేయాలి గురుగారు? రా, సమాధానం ఉంది. నమాజ్ ఎందుకు 5 పూటలు చదవాలి? రా, సమాధానం ఉంది. గడ్డం ఎందుకు పెట్టమన్నారు ఇస్లాంలో? రా, సమాధానం ఉంది. ప్రతి దానికి సమాధానం ఉంది. ఎందుకంటే ఇది నా ధర్మం కాదు, దైవం పుట్టించిన ధర్మం కాబట్టి ప్రతి దానికి సమాధానం ఉంది. మనుషులు పుడితే అలా కాదు అని మాట్లాడకూడదు మనం. ఇది కట్టు కప్పే, ఇది మానవులైతే చేసేది. అచ్చా, ఒక ఇల్లు కట్టుకున్నాం. నెంబర్ 1 గా అల్హమ్దుల్లాహ్ అల్టెక్లు గిల్టెక్లు అన్ని కొట్టించి నెంబర్ దిగదగ ఆడిపోతుంది ఫ్యాన్. ఏంటి బిల్డింగ్. మన హిందూ సోదరులు అయితే గుమ్మడికాయో పట్టికో ఏదో కడతారు. అదే మన క్రైస్తవ సోదరులు ఇది ప్రభు నిలయం, ప్రభుత్వమే పోవాలి మొత్తం అంతా మనకు రాకూడదు, ప్రభు నిలయం అన్నాం.
మనోళ్ళు కడతారు.
మనతో మనం ఏం కడతాం? సాయిబులతో మాషా అల్లా అని పెట్టాలి.
గుమ్మడికాయ కడతారు.
ఏం పెట్టాలి అంటే ఇది అల్లా నిర్ణయం, ఆయన ఎలా కోరుకున్నాడో అలా తయారైంది అని లెక్క.
మాషా అల్లా.
మాషా అల్లా అంటే అర్థం అది. ఇది పెట్టాం, సాయిబులు పెడతాం. మనం ఎవరి సాంప్రదాయం మనం పెట్టుకుంటారు. ఎందుకు పెట్టావు గుమ్మడికాయ, ఎందుకు కట్టావు పట్టిక, ఎందుకు కట్టావు మాషాల్లా ఎందుకు పెట్టావు అంటే మనిషి చూపులో అంత చెడ్డ ఉంది, వాడు చూసిన ఆ చెడ్డ చూపు వల్ల నా ఇంటికి ఏ కీడు జరగకూడదు, వాడి చెడు చూపు నా ఇంటి మీద పడకూడదు, దెబ్బకు తిరిగి వెళ్ళిపోవాలి అని చెప్పి పట్టికి కడుతున్నావా, గుమ్మడికాయ కడుతున్నావా? ఎదవ బతుకు, సిగ్గుందా నీకు? నీ యొక్క యవ్వనంలో ఉన్న కూతురు, నీ భార్య, నీ చెల్లెలు సుందరంగా శుభ్రంగా తయారయ్యేస్తుంటే ఏ ఎదవ తాగుబోతే ఎలాంటి చూపుతో చూస్తాడో తెలియదే. ఆ దైవం అన్నాడు, ముసుగేస్తే ముసలి లేకుందో పొడిచి లేకుందో తెలియదు, సాహెబులు వెళ్తున్నారు ఆ ముసుగేసుకుని అని ఆ భావన కలగాలని, చెడు ఉద్దేశంతో ఆడవారిని చూడకూడదని ఆ దైవం నీకు పరదా పాటిస్తే, అయ్య బాబాయ్ వేసుకోలేమమ్మా, మనసు బాగుండాలని పరదా వేసుకుంటే అయితే అంట ఒకటి. అయ్యో మనసులో ఉండాలంటాడు, పరదా వేస్తే కుదరదంటండి. మరి అలాంటప్పుడు భోజనం చేయకుండా మనసులో ఉండాలి తప్ప భోజనం చేస్తే కడుపు నిండిద్దా అన్నవా?
అన.
భోజనం వెయ్యా పన్నెండు అయిపోతుంది కదా, గురువు ఆత్మలు భయాన్ని అంటున్నావు. ఎందుకంటున్నావు? మనసులో ఉంటే కాదు, అది ఆచరిస్తే మనసులో వస్తాయి. కాబట్టి ఆడవారు తలపై ఎప్పుడు ముసుగేసుకోండి. ఇంటికి బయలుదేరేటప్పుడు పరదాతో బయటికి వెళ్ళేటప్పుడు హదీసుల ప్రవక్త గారు అన్నారు, ఒక ఆడది ఎప్పుడైతే ఇంటి నుంచి బయలుదేరుతుందో వాడు వెనకాల ఒక శైతాన్ బయలుదేరతాడు. పరాయి మగవాడి చూపు ఆడదాని వైపు ఆకర్షింపజేస్తాడు. రా రా రా, చూడు చూడు చూడు, అది ఎంత ఇదిగా ఉన్నా సరే పాపం చేయడానికి ఒడిగట్టిస్తాడు అని అన్నారు. పరదా వేసుకుంటే బంద్, దారి మూసేసాం, ఏం కనపడతలేదు. కళ్ళున్నాయి చూసారా, శైతాన్ దగ్గర 72,000 దారులు ఉన్నాయంటండి మనిషిని చెడగొప్పడానికి. అందులో మొదటి దారి కంటి చూపు. ఇది చూస్తే పిక్చర్ తీస్తుంది. ఈ ఒక్కొక్క కంటిలో 25,000 కెమెరాలు ఉన్నాయి. మీకు ఎన్ని కెమెరాలు ఉన్నాయండి గురుగారు?
ఒకటో రెండో.
ఒక్కొక్క కంటిలో సైంటిస్టులు అడగండి, మీరు డాక్టర్లు అడగండి, ఒక్కొక్క కంటిలో ఈ 25,000 కెమెరాల కెపాసిటీ ఉంది. రెండు కళ్ళలో 50,000 కెమెరాల కెపాసిటీ ఉంది. అందుకని మీ తాత మీ ముత్తాత ఫోటోలు కూడా చూస్తే మా తాతలా ఉన్నాడు, మా అమ్మమ్మలా ఉన్నాడు రా అన్న అంటే ఆ మెమొరీ ఇప్పుడు వచ్చింది, డిలీట్ చేసేయాలి. ఇది 50-60 సంవత్సరాల తర్వాత కూడా మీరు ఆ మస్తాన్ గారు మనవడు తెలిసింది అంటే ఏంటి? ఈ ఫోటో తీస్తే మెమొరీలో అలా సేఫ్ గా ఉంటది, మెమొరీలో డెడ్ అవ్వదు అనమాట. కొద్ది జ్ఞాపకం మళ్ళీ మెమొరీలో ఉంచి మళ్ళీ ఏంటంటే మన దగ్గర వచ్చేస్తుంది. అలాంటి శక్తి కళ్ళలో పెట్టాడు. టక్కని పరాయి స్త్రీని చూసాం, ఫోటో తీసేసాం. ఆ మనసులో వచ్చి చెడు తలంపులు రాకూడదని దైవం ఏమన్నాడు? ఆ దైవం ఏమన్నాడు?
బురక బురక.
పరదా, బురఖా, నల్లటి ముసుగేసుకో, ఎదటి వాడి కంట్లో నువ్వు పడవు అన్నాడు. మంచిదా చెడ్డదా?
మంచిదే.
అండి మంచిదేనా? ఇది ఇస్లాం ధర్మం చెప్పింది. కాబట్టి ఆడవాళ్ళు అంటున్నారు మా నక్లేసి కనపడతా, మరి మేము వేసుకున్న బట్టలు కనపడతా అంటున్నారు. ఆడవాళ్ళు అందరూ ఉండగా మొత్తం ఓకే, మీరందరూ గదిలో ఉన్నారు, రూమ్ లో ఉన్నారు, నో ప్రాబ్లం. మగాడి దగ్గరికి వచ్చేటప్పుడు భోజనం చేసేటప్పుడు వస్తున్నాం, అందరూ చూస్తారేమో, రైట్, మా పరదాలు వచ్చేయండి, ముసుగులు పోయి. ఆడవాళ్ళందరూ ఉన్నప్పుడు నో ప్రాబ్లం. అక్కడ పరదా ఎవరు చెప్పంటారండి? అందరూ ఓకే ఫ్రీగా ఉండండి, మాట్లాడుకోండి, ఇది ఏమైనా కాసులు బయట రెండు నక్లెస్ పోయేదమ్మా, అదే అది మొత్తం చెప్పేసుకోండి, గొడవ లేదు. కానీ మగాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు పరదా పాటించండి అన్నాడు. కాబట్టి ఇలాంటి ఇస్లాంలో ఎన్నో అంశాలు ఉన్నాయి. దయచేసి మీరందరూ ఇస్లాంపై ఉన్న అపోహను తొలగించి ఇస్లాంపై ఒక అవగాహన కల్పించుకోండి. ఇస్లాంలో పుట్టిన మీరు నేను ఇప్పుడు చూడండి, ఇక్కడ పెళ్లికి ఎందుకు వచ్చాను చెప్పండి.